హాయ్ ఫ్రెండ్స్, గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డూలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేసి బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసి ఒక కప్పు గోధుమ రవ్వ వేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వాటర్ పోయాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డూలు చాలా రుచికరంగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి ఫ్రెండ్స్. 3 కప్పుల వాటర్ పోసిన తర్వాత ఈ వాటర్ బాగా మసలాలండి. ఈ వాటర్ మసిలిన తర్వాత ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న ఒక కప్పు గోధుమ రవ్వను ఈ వాటర్లో పోసి ఉడకనివ్వాలండి. ఇది బాగా దగ్గర పడాలి. ఒక 10 నిమిషాలలో ఈ గోధుమ రవ్వ లడ్డూలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పూజలప్పుడు కానీ, ఇంట్లో చిన్న చిన్న పార్టీస్ అప్పుడు కానీ, క్విక్గా టైం లేనప్పుడు 10 నిమిషాలలో చేసి పెట్టుకోవచ్చు. ఈ గోధుమ రవ్వ ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులో ఒక 2-3 యాలకులు బాగా మెత్తగా పౌడర్ లాగా దంచుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలియబెట్టుకోవాలి. ఇది బాగా దగ్గరైన తర్వాత వాటర్ అంతా పోయి గట్టిగా అయిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు షుగర్ వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. ఇది బాగా కలుపుతూ ఉండంగానే మళ్ళీ కొంచెం జోరు జోరుగా అవుతుంది. అట్లనే కలుపుతూ సిమ్లో పెట్టి బాగా దగ్గరగా ఉడకనివ్వాలి. అది బాగా ఉడుకుతూ ఉంటుంది, బాగా అలా దగ్గర పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. పూజలప్పుడు కానీ ఈ స్వీట్ చేసుకున్నారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. వచ్చిన వాళ్ళందరూ బాగుంది అనుకుంటా తింటారు ఫ్రెండ్స్. మనకు ఎక్కువ పని లేకుండా, శ్రమ లేకుండా 10 నిమిషాలలో అయిపోతుంది ఇది. ఇలా దగ్గర అయిన తర్వాత ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షన్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇది కలర్ కోసమే కానీ అది వేయాలనేది మాత్రం లేదు. ఇలా ఫుడ్ కలర్ వేసిన తర్వాత సిమ్ములో పెట్టి బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఇది బాగా గట్టిగా దగ్గర పడుతుంది. ప్యాన్కి అంటుకోకుండా దగ్గర పడేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలలో మోతీచూర్ లడ్డూలు చేసుకోవచ్చండి గోధుమ రవ్వతోటి. ఎంతో ఈజీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇలా బాగా దగ్గరగా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతులకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవాలండి. అంతే, గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డూలు రెడీ. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్.